VRTV Telugu న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. VRTV Telugu న్యూస్ కి స్వాగతం.
గుంతకల్ పట్టణంలో ఈరోజు ఆర్డీఓ కార్యాలయం ముందు సిపిఎంఎల్ న్యూడెక్స్ పార్టీ ఆధ్వర్యంలో ఏవో ఆఫీస్ ఏవో భూషణం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మహిళా సబార్డినేట్స్ పైన ఒక రకమైనటువంటి తీవ్ర ఇబ్బందులు పెడతారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆ మహిళా సబార్డినేట్స్తో బాత్రూమ్లు కడిగించడం కానీ, లేకపోతే అధికారులు తిన్నటువంటి ప్లేట్లను కడిగించడం కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కాంపౌండ్లో ఉన్నటువంటి చెత్తను కానీ, లేకపోతే ఆఫీస్ రూములను క్లీన్ చేయించడం కానీ, ఉన్నత చదువులకు చదువుకొని ఉద్యోగం చేద్దామని వచ్చినటువంటి మహిళలకు ఈ విధమైనటువంటి పురుషాధిప ఆధిపత్యంతో, పురుష అహంకారంతో అధికారులు ఈ విధంగా మహిళలతో ఈ విధమైనటువంటి పనులు చేయించడం అనేది చాలా దుర్మార్గం, నీచం. ఎందుకంటే ఈ విధమైనటువంటి మహిళలను ఒక రకమైనటువంటి రెండో తరగతి పౌరులుగా చూడడం అనేది మంచిది కాదు. ఈ విధంగా అధికారులు అధికారులు మహిళల్ని ప్రోత్సహించాలి కానీ ఈ విధంగా చిన్న చూపు చూసి వివక్ష చూపడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సిపిఐ న్యూడెక్స్ పార్టీ ప్రభుత్వాన్ని తెలియపరుస్తుంది. ముఖ్యంగా ఈ ఆర్డీఓ ఆఫీసులో ఉన్నటువంటి ఏదైతే ఏవో భూషణం కూడా ఒక రకమైనటువంటి ప్రశ్నిస్తున్నటువంటి ఏదైతే ఉన్నటువంటి మీడియాని కానీ, లేకపోతే మీడియా ప్రతినిధుల మీద కూడా ఒక రకంగా హుక్కుం జారీ చేయడం జరుగుతుంది. ఈ ఈ కాంపౌండ్ లేక రావాలంటే కానీ ఆర్డీఓ కార్యాలయం లేక రావాలంటే నా పర్మిషన్ ఉండాలి, లేకపోతే నా ఆదేశాలు ఉంటేనే లోపలికి రావాలి, నాతో మాట్లాడాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది ఒక పబ్లిక్ ప్రాపర్టీ కార్యాలయం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అనేది మర్చిపోకూడదు. ఇదేమన్నా రాజకీయ రాజరిక వ్యవస్థ కాదు, డెమోక్రసీల వ్యవస్థలో ఉన్నామనేది ఏవో గారు గుర్తించాలి. అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా గుర్తించాలి. లేకపోతే ప్రశ్నిస్తున్నటువంటి ఏదైతే మీడియా ప్రతినిధులను కూడా ఒక రకంగా భయపెట్టే ధోరణితో, లేకపోతే నిర్లక్ష్య ధోరణితో మాట్లాడడం అనేది ఒక ఉన్నతాధికారులు కూడా మంచిది కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో మీడియా అనేది చాలా కీలక పాత్ర వహిస్తుంది. అటువంటి మీడియాని కూడా ఒక రకంగా బెదిరించే ధోరణితో అధికారులు వ్యవహరించడం అంటే నిజంగా ఏ స్థాయిలోకి పోతున్నారు అనేది కూడా మనం గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇంకా గెస్ట్ హౌస్లోనే ఇక్కడ నిద్రిస్తానని చెప్పి ఫోటోలతో సహా రావడం అనేది జరిగింది ఏవో భూషణం గారు. ఆ విధంగా ఏవో సంబంధించినటువంటి కార్యాలయంలో నిద్రించి ఉన్నారంటే ఏ విధమైనటువంటి అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమన్నా అనైతిక పనులు కానీ లేకపోతే అసాంఘిక కార్యకలాపాలు కానీ ఏదైనా చేస్తే, లేకపోతే విలువైనటువంటి ఫైల్ ఏమన్నా కూడా వెళ్ళిపోతే కన్నా ఎవరు దీనికి బాధ్యతలు? ఆర్డీఓ గారి బాధ్యత లేకపోతే ఏవో గారి బాధ్యత? మన ఈ మధ్యనే వైసీపీ ప్రభుత్వం ఎలక్షన్ల కంటే ముందు కూడా మదనపల్లిలో కూడా ఆర్డీఓ కార్యాలయం దహనమై చేసి దాదాపు కంటే ఇద్దరు ఆర్డీఓలు కూడా సస్పెండ్ కావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది మీద క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ విధమైనటువంటి సందర్భాలు జరుగుతున్నా కూడా ప్రభుత్వం హెచ్చరిస్తున్నా కూడా అధికారులు ఈ విధమైన నిర్లక్ష్య ధోరణితో ఉండి ఆ ఆర్డీఓ కార్యాలయంలోనే నిద్రించి ఒక రకమైనటువంటి పనులు చేస్తానంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? రేపొద్దున ఏవో అనైతిక పనులు చేస్తే దానికి పూర్తి బాధ్యత ఎవరు వహిస్తారని కూడా మేము ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి పద్ధతులు కాదు, మీడియాని బెదిరించేది కానీ లేకపోతే ఆఫీస్ కార్యాలయం డిసిప్లిన్ లేకోకుండా ఒక రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, ఆడవాళ్ళని పట్ల వివక్ష చూపడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి తెలియపరుస్తున్నాం. ఈ పద్ధతులన్నీ కూడా మార్చుకోవాలి ఏవో గారు. మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. ప్రభుత్వాన్ని కూడా ఇతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏ విధమైనటువంటి ప్రభుత్వం ఒకవేళ స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏవో నా భూషణం మీద ఏదైతే ఇక్కడ గెస్ట్ హౌస్గా ఉపయోగించుకుంటూ అనేక రకాల ఇబ్బందులు పెడతారని చెప్పి మీడియాలో వార్తాపత్రికలు కానీ మీడియాలో కానీ రావడం జరిగింది. ఇప్పుడు వరకు అయితే కానీ ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ విషయం మీద స్పందించలేదు. మరి ఎందుకు స్పందించలేదు ఈ విధంగా ఆర్డీఓ? ఎందుకంటే ఒక రెవెన్యూ డివిజన్ సంబంధించినటువంటి ఆఫీసులో ఈ విధంగా జరుగుతుంటే జిల్లా కలెక్టర్ గారు గారు ఏం చేస్తున్నారని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే నిరంతరం చేయాల్సి మానిటరింగ్ చేయాల్సినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఏ ఏ విధంగా ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారా ప్రజా సమస్యల మీద కానీ ఇంకోటి కానీ అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకొక ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే కదా, ఇక్కడ ఏదైతే గ్రీవెన్స్ రోజు సోమవారం పూట మాత్రమే అర్జీలు స్వీకరిస్తాం తప్ప మిగిలిన టైంలో వస్తే ఇక్కడ అర్జీలు స్వీకరించామని చెప్పి గుంతకల్ ఆర్డీఓ కార్యాలయంలో అధికారులు చెప్పడం అనేది జరుగుతుంది. మా మా ఆర్డీఓ గారు చెప్పినారు కాబట్టి మేము కూడా చెప్పిస్తున్నాం. కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ తమ అవసరాల కోసం తమ సమస్యల కోసం వస్తే మేము కలసారి ఆర్డీఓ గారు బిజీగా ఉంటారు కాబట్టి ఇక్కడి నుంచి ఆయన మీకు మీతో మాట్లాడరు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి తిప్పి పంపించడం జరుగుతుంది. ఈ ఆఫీస్ కార్యాలయాలు అంటే కన్నా నిరంతరం కూడా ఏదైతే ఆఫీస్ టైం పొద్దున్న తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు ఐదు గంటల వరకు కూడా ప్రభుత్వ అధికారులు అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల మీద స్పందించాలి. అట్లా కాకోకుండా మేము మాట్లాడమని కూడా గుర్తుకోవడం అంటే ఏ ఎక్కడ ఏ ఏ ప్రభుత్వ ఆఫీసులో కూడా ఇక్కడ జరగలేదు. గుంతకల్ ప్రభుత్వ ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయంలోనే ఈ విధమైనటువంటి జరుగుతుందంటే ఎంత నియంతృత్వ ధోరణితో ఈ అధికారి వ్యవహరిస్తున్నాడని కూడా అర్థమవుతుంది. ఆర్డీఓ గారు శ్రీనివాసులు గారు వచ్చిన తర్వాతనే ఈ విధమైనటువంటి నియంతృత్వ ధోరణి రావడం జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి ఏదైతే రవీంద్ర గారు కానీ లేకపోతే శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఉన్నప్పుడు కానీ ఇటువంటి సమస్యలు రాలేదు. ఇప్పుడు ఈ మూడోసారి ఆర్డీఓ గారు ఇక్కడ గుంతకల్ ఆర్డీఓ కార్యాలయానికి వచ్చిన తర్వాతనే ఇటువంటి ఇటువంటి సమస్యలన్నీ రావడం అనేది జరుగుతున్నాయి. కాబట్టి ఆ సమస్యలన్నీ ఆర్డీఓ గారు రెక్టిఫై చేసుకోవాలి, లేకపోతే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుందని చెప్పి తెలియపరుస్తున్నాం. అటువంటి ఏదైతే రైతులు కానీ, ప్రజలు కానీ, సామాన్యటువంటి పేదలు కానీ, కార్మికులు కానీ వాళ్ళ సమస్యల కోసం పరిష్కారం కోసం ఆర్డీఓ కార్యాలయానికి వస్తే ఆర్డీఓ కార్యాలయం సోమవారం మాత్రమే మేము స్వీకరిస్తామని చెప్తున్నారు. మిగతా టైంలో వచ్చే కన్నా కనీసం ఉన్నటువంటి చెట్ల కింద కూర్చొని సాయంకాలం వరకు అధికారులు వస్తే మాట్లాడతామని చెప్పి మా సమస్యలు చెప్పుకొని విన్నయించుకొని మా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసినటువంటి ప్రజలకు ఆర్డీఓ గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు వల్ల ప్రభుత్వం మీద విశ్వాసం కోల్పోయే పరిస్థితి వచ్చింది ఇక్కడ ఈ గుంతకల్ ఆర్డీఓ కార్యాలయంలో. ఎందుకంటే ఆర్డీఓ కార్యాలయంలో కూడా సోమవారం గ్రివెన్స్ జరిపినా కూడా గ్రివెన్స్ సంబంధించినటువంటి ఏదైతే అది ఉంది, ఆఫీస్ ఉంది, ఆ ఆఫీస్ కార్యాలయంలోనే అర్జీలు స్వీకరిస్తున్నారు గతంలో ఉన్నటువంటి అధికారులు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ఆ ఆర్డీఓ గారు శ్రీనివాసులు గారు తన ఛాంబర్కే పరిమితం అయిపోయి తన ఛాంబర్లో మాత్రమే అర్జీలు స్వీకరిస్తాను, అది కూడా కొంత టైం మాత్రమే కేటాయిస్తానంటానికి సోమవారం పూట కూడా మిగిలినటువంటి టైం నాకు మిగతా ఉన్నటువంటి అధికారులతో, ఉన్నతాధికారులతో మీటింగులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని రకరకాల కారణాలు సాకులు చెప్పి ప్రజల నుంచి తప్పించుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఆయనకి ఇష్టం లేకపోతే ఈ కార్యాలయంలో పనిచేయడం అనేది బదిలీ చేయించుకొని పోతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉండి ప్రజలకి ఇన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టే కన్నా ప్రజల్లో ఈ విధమైనటువంటి వ్యతిరేకత తెచ్చుకునే పరిస్థితి, ఈ విధమైనటువంటి వ్యతిరేకత తెచ్చుకుంటే ప్రభుత్వం మీద కూడా దీని ఇంపాక్ట్ పడతారనేది కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కూడా, ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ, జిల్లా అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు ఈ విషయాల మీద వెంటనే పరిశీలించి పరిశీలించి వెంటనే నిర్ణయాలు, స్వతరం నిర్ణయాలు తీసుకుంటేనే కూడా ఈ ఆర్డీఓ కార్యాలయానికి మంచిదిగా ఉంటుందని చెప్పి తెలియపరుస్తున్నాం.